ఏపీలో రేపటి నుంచి మూడు రోజుల పాటు పర్యటించనుంది కేంద్ర ఎన్నికల కమిషన్. రేపు విజయవాడ చేరుకోనుంది. Chief election commissioner Rajiv Kumar, ఎన్నికల కమిషనర్లు అనూప్ చంద్ర పాండే, అరుణ్ గోయల్ రాష్ట్రంలో పర్యటించనున్నారు. తొమ్మిదో తేదీన ఉదయం ఏపీలోని రాజకీయ పార్టీలతో సమావేశం కానున్నారు. అనంతరం ఓటర్ల జాబితాలో తప్పిదాలు, ఇతర ఫిర్యాదులపై సీఈసీ సమీక్ష నిర్వహించనుంది. పదవ తేదీన ఎన్నికల సన్నద్ధతపై ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా. కేంద్ర విభాగాలు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ సహా వివిధ శాఖల కార్యదర్శులతో సీఈసీ సమావేశం కానుంది. పదో తేదీ సాయంత్రం నాలుగున్నరకు సీఈసీ ఎన్నికల కమిషనర్లు మీడియా సమావేశం నిర్వహిస్తారు. అనంతరం ఢిల్లీకి వెళ్లనుంది సీఈసీ టీం. రైట్, సీఈసీ బృందం పర్యటనకు సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి పిఎంఆర్ అందిస్తారు. పిఎంఆర్, సీఈసీ షెడ్యూల్ ఏంటి? అలాగే రెండు పార్టీలు ఇటు బీజే టీడీపీ, వైసీపీ రెండు కూడా ఎన్నికల చిట్టాకు సంబంధించి, ఎన్నికల లిస్టుకు సంబంధించి, ఓటర్ నేమ్స్కి సంబంధించి ఫిర్యాదులు ఇచ్చాయి లాస్ట్ టైం. దాని మీద ఏమన్నా చర్యలు తీసుకునే అవకాశం ఉందా? దానికి ఏమన్నా అప్డేట్ ఉందా దాని మీద?
వ్యవహారాలన్నింటి మీద పూర్తి స్థాయిలో సమీక్షించేందుకే మరొకసారి ఈసీ బృందం సిఈసి బృందం ఆ, రాష్ట్రంలో పర్యటిస్తుంది. వాస్తవానికి తొమ్మిది పది తేదీల్లో ఈ ఈ బృందం సిఈసి బృందం పర్యటన ఉంటుందని ముందుగా షెడ్యూల్ ఫిక్స్ అయిన పరిస్థితి. కానీ ఒక రోజు ముందుగానే సిఈసి బృందం ఈ ఏపీకి చేరుకుంటుంది. ముందు రోజు అంటే ఎనిమిదో తేదీన ఏదైతే సిఇఓ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి మీనా ముఖేష్ కుమార్ మీనాతో భేటీ అవుతారు. భేటీ అయ్యి ఇన్ఫార్మల్ గా గతంలో ఇచ్చిన అంటే లాస్ట్ సమావేశంలో తెలుగుదేశం పార్టీ వైసీపీ ఇచ్చిన ఫిర్యాదులే కాకుండా ఆ వివిధ స్థాయిల్లో ఫిర్యాదులు అందాయి. జిల్లా కలెక్టర్లకు కూడా ఓట్ల ఓటర్ల అవకతవకలకు సంబంధించి జాబితా అవకతవకలకు సంబంధించిన ఫిర్యాదులు అందాయి. వాటన్నిటి మీద ఇన్ఫార్మల్ గా పరిష్కారం ఏ ఎంతవరకు జరిగింది అన్న అంశానికి సంబంధించి ఒక ఇన్ఫార్మల్ మీటింగ్ పెట్టుకుంటారు. అలాగే తొమ్మిదో తేదీన షెడ్యూల్ అయితే రాజకీయ పార్టీలతో సమావేశం కానున్నారు. సో ఇది కీలకమైన అంశంగా ఉండబోతోంది. సో ఈ బృందంలో అంటే సిఈసి బృందంలో ఈసారి ఏకమైన చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్ తో పాటు ఎన్నికల కమిషనర్లు అనూప్ చంద్ర పాండే, అరుణ్ గోయల్ వీళ్ళు రావడం అనేది ఈ ఈ పర్యటనకు, ఈ టూర్ కి ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పి చెప్పొచ్చు. సో టాప్ సిఈసి సిఈసికి బృందంలో ఎవరైతే టాప్ త్రీ ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కావటం. సో వీళ్ళు వీళ్లతో చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా వెళ్లి కలవబోతున్నారు. అలాగే వైసీపీ నుంచి కూడా ముఖ్య నేతలు వచ్చి ఓటర్ల జాబితా అవకతవకలకు సంబంధించి వాళ్ళతో కూడా సిఈసి బృందంతో భేటీ జరపబోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ ఓటర్ల జాబితా షెడ్యూల్ ప్రకారం ఓటర్ల జాబితాకు సంబంధించి అవకతవకలు జరుగుతున్నాయంటూ వివిధ రాజకీయ పార్టీల నుంచి వచ్చిన ఫిర్యాదులను సమీక్షిస్తారు. అలాగే పదో తేదీన ఎన్నికల సన్నద్ధతకు సంబంధించి ఏ విధంగా తాము ప్రిపేర్డ్నెస్ గా ఉన్నామన్న విషయం మీద సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ప్రజెంటేషన్ ఇస్తారు. దాంతో పాటు జిల్లా కలెక్టర్లు అలాగే ఎస్పీలతో కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటారు. కేంద్ర విభాగాలకు సంబంధించిన ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళతో పాటుగా వివిధ ఈ ఎన్నికల ప్రక్రియలో పాల్గొనే వివిధ శాఖలకు సంబంధించిన అధికారులతో కూడా భేటీ కానున్నారు.
Right
చక్రి.
right thanks for the updates.